మరోసారి తెరపైకి Manchu Manoj, Mohan Babu వివాదం. మంచు కుటుంబంలో గొడవలు మరోసారి చర్చనీయాంశమయ్యాయి. Manchu Manoj తన అవ్వాతాతలకు నివాళులర్పించేందుకు Mohan Babu కళాశాల వద్దకు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. Mohan Babu కళాశాల వద్దకు Manchu Manoj దంపతులు చేరుకోగానే Mohan Babu ప్రైవేట్ సిబ్బంది, బౌన్సర్లు భారీగా అక్కడికి చేరుకున్నారు. గేట్లు మూసివేసి పోలీసుల ఆదేశాలను సైతం లెక్క చేయకుండా అడ్డుకోవడంతో పోలీసులు మనోజ్ దంపతులకు అనుమతి ఇచ్చేందుకు ఆందోళన ఎదురైంది. Mohan Babu కళాశాలలో పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో మనోజ్ దంపతులు నారావారిపల్లెలో సీఎం స్వగృహానికి చేరుకొని మంత్రి నారా లోకేష్ను కలిశారు. అనంతరం మళ్లీ కళాశాల వద్దకు తిరిగి వెళ్లినప్పుడు బౌన్సర్లు మళ్లీ అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు బౌన్సర్ల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో సీఐ గోవింద్ కింద పడిపోవడం, Mohan Babu బౌన్సర్లు ఆదేశాలను లెక్క చేయకుండా ప్రవర్తించడంతో పోలీసులు స్వల్ప లాఠీ చార్జ్ చేశారు. ఈ ఉద్రిక్తత తర్వాత మనోజ్ దంపతులు మీడియా సిబ్బంది మద్దతుతో కళాశాల లోపలికి ప్రవేశించారు. గంటల తరబడి ఉద్రిక్త పరిస్థితుల తర్వాత మనోజ్ తన అవ్వాతాతలకు నివాళులర్పించి కళాశాల నుండి బయటకు వెళ్లారు. ఈ సంఘటనతో మంచు కుటుంబ విభేదాలు మరోసారి ప్రజల ముందుకొచ్చాయి.